వెయ్యి సంవత్సరాలు బ్రతకడం సైన్స్ ప్రకారము సాధ్యమేనా? బైబిల్లో ఉన్న వ్యక్తులు వెయ్యి సంవత్సరాలు బ్రతికారు. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక్కడ మన శ్రోతలకు ఈ ప్రశ్న రావడానికి కారణము ఆదికాండంలో ప్రజలు సుమారుగా వెయ్యి సంవత్సరాలు బ్రతకడమే. మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికిన వ్యక్తిగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తారు. ఇంకా మరికొంతమందిని చూస్తే హానోకు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు, లెమెకు ఏడు వందల డెబ్బై ఏడు సంవత్సరాలు, మహలయేలు ఎనిమిది వందల తొంభై ఐదు సంవత్సరాలు, ఏనోషు తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు, కైనాను తొమ్మిది వందల పది సంవత్సరాలు, షేతు తొమ్మిది వందల పన్నెండు సంవత్సరాలు, ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, నోవాహు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు, ఎరెదు తొమ్మిది వందల అరవై రెండు సంవత్సరాలు, మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. ఇలా అనేకులు సుమారుగా వెయ్యి సంవత్సరాలకు దగ్గరలో బ్రతికి మరణించారు. బైబిల్ చెప్పింది వాస్తవమా లేక కల్పితమా? ఆలోచిద్దాం. ఇది సైన్స్కు వ్యతిరేకమైనదా? ఈరోజు సైన్స్ కూడా ఆయుష్కాలాన్ని పెంచడానికి చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనిషి చనిపోకుండా ఉండాలన్నది వారి ఉద్దేశం. అయితే దీనికోసం ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు, చేశారు కూడా. ఇప్పుడు సైన్స్ ప్రకారం మనకు మరణం ఎందుకు వస్తుంది, దీని గల కారణం ఏంటో మనం చూద్దాం. మనిషి చనిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణము వృద్ధాప్యము. మానవ శరీరము అనేక కణాల సముదాయం. మనిషి పుట్టిన దగ్గర నుంచి ఈ కణాలు అనేక సార్లు విభజన చెందుతూ ఉంటాయి. అలా ప్రతిసారి కూడా ఈ కణ విభజన చెందడం వలన మృత కణాలు పోయి మంచి కణాలు ఉద్భవిస్తూ ఉంటాయి. అలా కణ విభజన చెందడం వలన మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. కానీ వయసు పెరిగే కొలది ఈ కణాల విభజన అనేది నెమ్మదిస్తుంది. ఈ కణ విభజన అనేది ఆగిపోవడం వలన మనకు ముసలితనం వస్తుంది. చర్మంలోని కణాలు నెమ్మదిస్తే చర్మము వదులుగా మారి ముడతలు పడుతుంది. అసలు కణ విభజన ఎందుకు ఆగిపోతుంది? ఇది మనం ఆలోచిస్తే ఇది ఒక రోజులో జరిగే ప్రాసెస్ కాదు, ఎన్నో రోజులుగా ఇది జరుగుతూ ఉంటుంది. మన శరీరంలో కణ విభజన చెందినప్పుడు అందులోని క్రోమోజోమ్స్ కూడా విభజన చెందుతూ ఉంటాయి. ఈ క్రోమోజోమ్స్లో డిఎన్ఏ అనేది ఉంటుంది. ఆ డిఎన్ఏ అనేది కూడా విభజన చెందుతున్నప్పుడు తనతో పాటు తన డేటాను కూడా డౌన్లోడ్ చేసుకుంటుంది. ఇక ఈ క్రోమోజోమ్స్కు చివరన టెలిమోర్స్ అనేటువంటి క్యాప్స్ ఉంటాయి. ఈ క్యాప్స్ అనేవి క్రోమోజోమ్స్కి రక్షణగా ఉంటాయి. కణ విభజన చెందేటప్పుడు అందులోని క్రోమోజోమ్స్ కూడా విభజింపబడుతూ ఉంటాయని మనము చూసాము. అలా విభజింపబడేటప్పుడు ఈ టెలిమర్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. అలా కొంతకాలానికి టెలిమర్స్ పూర్తిగా అంతరించిపోతాయి. అప్పుడు అలా అంతరించిపోవడం వలన కణ విభజన అనేది జరగదు. ఇక మొదటి కణం నుంచి చివరి కణమునకు మధ్య ఉన్న తేడాను మనము చూస్తే చాలా తేడా ఉంటుంది. అంటే ఒక జెరాక్స్ను పదే పదే తీస్తే ఎలాగైతే ఉంటుందో, కణాలు విభజన చెందే కొలది మొదటి కణం నుండి చివరి కణానికి వచ్చేసరికి దాని క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. అంటే ప్రతి కణంలో కూడా డేటా మరొక కణంలోనికి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అలా కాలము పెరుగోకొలది ఈ ట్రాన్స్ఫర్ అనేది తగ్గిపోతుంది, కణము హెల్త్ కూడా తగ్గిపోతుంది.
ఇక డిఎన్ఏ అనేది కూడా మ్యూటేషన్ జరిగి విస్తరిస్తుంది. ఒకరోజు ఈ మ్యూటేషన్ అనేది ఆగిపోతుంది. సాధారణంగా మనిషి శరీరంలో ఒక కణము యాభై సార్లు విభజన చెందుతుంది. ఆ తరువాత ఈ టెలిమర్స్ అంతరించిపోయి డిఎన్ఏను ప్రొటెక్ట్ చేయలేవు. అప్పుడు కణములు డెడ్ కణములుగా అయిపోతాయి. అవి ఎంతకాలం బ్రతికి ఉండాలనేది నిర్ణయించేది ఈ టెలిమర్స్. ఈ టెలిమర్స్ అనేవి ఎంత పొడవు ఉంటే అంత ఎక్కువ కాలం మనిషి బ్రతికి ఉంటారు. ఇది శాస్త్రవేత్తలు చెప్పేది. ఇలా ఈ టెలిమర్స్ అనేవి ఎక్కువ పొడవును పెంచగలిగితే మనిషి కూడా బ్రతికే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక మనం బైబిల్ని చూస్తే మొదటిగా దేవుడు మనిషికి ఆయుష్ను వెయ్యి సంవత్సరాలు ఇచ్చారు. తరువాత వారికి ఇవ్వబడినటువంటి ఆయుష్ కాలంలో వారు చేసే పాపాలను చూడలేక జలప్రలయం రప్పించి అందరినీ నాశనం చేసిన తర్వాత వారి ఆయుష్ కాలాన్ని కూడా తగ్గించేస్తాడు. ఆదికాండం ఆరో అధ్యాయం మూడో వచనంలో, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమము విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. వెయ్యి కాస్త నూట ఇరవైగా మారిపోయింది. తరువాత దావీదు కాలంలో మనిషి యొక్క ఆయుష్ కాలము డెబ్బై ఎనభై సంవత్సరాలు అయింది. అలానే నేటి కాలంలో మనిషి యొక్క సగటు జీవితము డెబ్బై సంవత్సరాలు. ఇలా మనిషి జీవితము తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంది. ఇప్పుడు మనిషి జీవిత కాలము పోయే కాలమే గాని వచ్చే కాలము కాదు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితము అదే ఈ చిన్న జీవితము. మనిషి ఆయుష్కాలం పన్నెండు వందల సంవత్సరాలకు పెంచవచ్చు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనిపై అనేక మంది శాస్త్రవేత్తల పరిశోధనలు కూడా చేస్తున్నారు. ఇక శాస్త్ర ప్రపంచం ఇది సాధ్యమే అని చెబుతుంది. అనేక మంది మేము మరణించినా తిరుగు బ్రతకాలని వారి వారి దేహాలను శరీరాలను ఫ్రీజర్లో భద్రం చేయించుకుంటున్నారు. ఎప్పటికైనా సరే శాస్త్ర ప్రపంచం దీనిని సాధిస్తుందని వీరి నమ్మకము. ఒక మాటలో చెప్పాలంటే ఇది శాస్త్ర ప్రపంచానికి సాధ్యమే కాదు, కానీ బైబిల్కి మాత్రం ఇది సాధ్యము. మనిషి పాపం వలన తన ఆయుష్ను తగ్గించుకుంటూ ఉన్నాడు. మరలా అదే మనిషి తన పాపము లేని జీవితమును గడిపితే ఇది సాధ్యమే. మనం కోల్పోయిన దానిని మనమే సంపాదించుకోవాలి. దేవుని యందు భయభక్తులు జీవమునకు మూలమని రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం కూడా చూడండి. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణమును తప్పించుట యెహోవా వశము. దేవుడే మరణమును తప్పించగలడు. మన శరీరంలో ప్రతి కణము కూడా దేవుని ఆధీనంలో ఉంది. అది ఎలా పనిచేయాలో అది దేవుని చిత్తము. మనం సరిగ్గా బ్రతికితే అవి ఎక్స్టెండ్ అవుతాయి. మనం సరిగ్గా బ్రతకకపోతే అవి చనిపోయి మనలను కూడా చంపేస్తాయి. అలా దేవుడు వాటి డిఎన్ఏలో మన జీవితం యొక్క భవిష్యత్తును వ్రాసి ఉంచాడు. మనం వెయ్యి సంవత్సరాలు బ్రతకగలము. సైన్స్ పరంగా కూడా ఇది సాధ్యమని కొందరంటున్నారు. కానీ ఇది ఎప్పటికి సాధ్యమో, వారి పరిశోధనలు ఎప్పటికి ముగుస్తాయో కాలమే సమాధానం చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రశ్నకు సమాధానము.